ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా ఆయనకి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. ఏదైతే రాజ్యాంగ స్ఫూర్తితో పేద బడుగు బలహీన వర్గాలను, అణగారిన వర్గాలను ఈ దేశంలో ఏకతాటి మీద నడిపిస్తూ స్ఫూర్తిదాయకంగా అన్ని రావాల్సిన సంస్కరణల్ని వారి దగ్గరికి చేర్చిన ఘనత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అయితే, ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులను అనునిత్యం కాపాడుకుంటూ వారి అభ్యుదయమే ప్రధాన ధ్యేయంగా నడుస్తున్న ఈ ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద నిన్న దాడిని చూసినట్లయితే ఎంత హేళనమైన చర్యో మీ అందరికీ తెలుసు. ప్రతిపక్షాలు ఈ విధంగా పేదవారిని, బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా అండగా ఉంటున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంత దుశ్చర్య చేయటం ఎంత అమానుషమో మీరు అందరూ ఆలోచన చేయాల. రానున్న రోజుల్లో కానీ ఏ విధంగా అయితే పేదల కోసం అనునిత్యం ఆలోచన చేస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మనం కాపాడుకోలేకపోతే, ఏ విధంగా అయితే మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి దగ్గర నష్టపోయామో అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కూడా మనం నష్టపోయే పరిస్థితి ఉంది. కాబట్టి పేద బడుగు బలహీన వర్గాల సోదరులారా, ఒక్కసారి ఆలోచన చేసి ఈ దుశ్చర్యని ఈ రాష్ట్ర వ్యాప్తంగా, ఈ ప్రపంచవ్యాప్తంగా ఖండించి మీరందరూ ఆయనకి వెన్నుదన్నుగా ఉండాలని, వంద సంవత్సరాలు ఈ గవర్నమెంట్ పరిపాలన పేద బడుగు బడుగు బలహీన వర్గాల కోసం ఈ ప్రభుత్వం కొనసాగాలని, ఆయనకు మంచి జీవితాన్ని మీ అందరి ఆశీస్సులతో, ఆ దేవుడి ఆశీస్సులతో ఆయనకు ప్రసాదించాలని మనసా వాచా కోరుకుంటూ మరొకసారి ఈ యొక్క హేళమైన చర్యని పర్చూరు నియోజకవర్గ ప్రజల తరపున పూర్తిగా ఖండిస్తూ, ఇలాంటి దుశ్చర్యకు పాల్పడితే తగిన మూల్యం చెల్లించుకోవాల్సిన తప్పకుండా వస్తుందని చెప్పేసి ప్రతిపక్షాలను హెచ్చరించడం జరుగుతుంది మీ ద్వారా.